కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు రిజర్వేషన్ కల్పించాలని ఎంతగానో తాపత్రయపడుతోంది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఆం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ను కాంగ్రెస్ పార్టీ కల్పించే ప్రయత్నం చేసింది. అయితే సుప్రీంకోర్టు తీర్పుల నేపథ్యంలో ఆ రిజర్వేషను యాభై శాతానికి మించకుండా ఉండాలన్న నిబంధన కారణంగా కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు రిజర్వేషన్ కల్పించడానికి బీసీల రిజర్వేషన్ల కోటాను తగ్గించి వేసింది. అంటే నాడు కాంగ్రెస్ పార్టీ చేసింది బీసీలకు అన్యాయం చేసి, అంటే బీసీలు ఓబీసీలకు అన్యాయం చేసి తమ ఓటు బ్యాంక్ అయిన ముస్లింలకు రిజర్వేషన్ కల్పించే ప్రయత్నం. అటు పిమ్మట ఇది కోర్టుల్లో నలుగుతుంది, నలిగింది, దానిపై తీర్పులు కూడా ఉన్నాయి. ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో ముస్లిం సమాజాన్ని మొత్తాన్ని ఓబీసీ కింద వర్గీకరణ చేసేసింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో జరిగిన ప్రయోగం కొంతమేర వైఫల్యం చెందిన తర్వాత కర్ణాటక ప్రభుత్వం తన రాష్ట్ర బీసీ కమిషన్ ద్వారా ముస్లింలందరూ వెనుకబడిన కులాలకు చెందిన వారిగా వర్గీకరింప చేయిస్తూ తదనుగుణంగా ఓబీసీల కిందగా ముస్లింలకు రిజర్వేషన్ కల్పించివేసింది. ఇలా కాంగ్రెస్ పార్టీ హిందూ సమాజంలోని ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీలకు రాజ్యాంగం కల్పించిన కోటాను తగ్గించి వేస్తూ ఆ తగ్గించిన కోటా కింద ముస్లింలకు తాత్కాలికంగా రిజర్వేషన్ కల్పించే ప్రయత్నం చేస్తోంది. ఎందుకంటే ఈ రిజర్వేషన్లకు రాజ్యాంగ బద్ధత లేదు. ఎందుకంటే రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రచించిన ఈ రాజ్యాంగంలో మతపరమైన రిజర్వేషన్లకు తావులేదు. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు తానేదో చేస్తున్నానని చెప్తూ పదే పదే రిజర్వేషన్లు కల్పించే ప్రయత్నాలు చట్టపరంగా చేస్తూనే ఉంది. ఇదే అంశాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రస్తావిస్తూ తన ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ ఈ అంశాలపై హామీ పత్రం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వచ్చారు. ముఖ్యంగా భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాజ్యాంగంలో పేర్కొన్నట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీలకు అందుబాటులో ఉన్న కోటాను ఏమాత్రం తగ్గించమని, ఆ కోటా నుండి ముస్లింలకు రిజర్వేషన్ కల్పించమని కాంగ్రెస్ పార్టీ లిఖితపూర్వకంగా హామీ ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ప్రధాని చేసిన ఈ డిమాండు కాంగ్రెస్ పార్టీ ఏమాత్రం స్పందించడం లేదు. ఎందుకంటే అటువంటి డిమాండ్ను కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు కాబట్టి. అదే సందర్భంలో భారతీయ ప్రధాని నరేంద్ర మోడీ మరొక ఛాలెంజీ చేశారు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ముస్లింలకు బీసీ ఓబీసీ కింద ఎటువంటి రిజర్వేషన్ను రాజ్యాంగ సవరణ ద్వారా కూడా కల్పించమనే హామీని లిఖితపూర్వకంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. అటు పిమ్మట ప్రధాని మరో మాట కూడా అన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీలకు కోటాల కింద కాకుండా ఎంతో పోరాడి సాధించుకున్న ఓబీసీ కోటా కింద కూడా ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వమని, ఎందుకంటే కర్ణాటకలో ఓబీసీ కోటా కింద ముస్లింలకు రిజర్వేషన్ ఇచ్చే ప్రయత్నం జరుగుతోంది కాబట్టి ఇవ్వమ ఓబీసీ కోటా కింద కూడా ఇవ్వమని కాంగ్రెస్ పార్టీ లిఖితపూర్వకంగా హామీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇలా ఒకవైపు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ కృత్యాన్ని బయట పెడుతూనే వారు ఈ ఇటువంటి చేష్టలకు పాల్పడమని, తద్వారా ఎన్నో శతాబ్దాల పోరాటాల ఫలితంగా అందిన ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీల రిజర్వేషన్లకు ఆటంకం కలిగించకుండా చూస్తామనే నిర్ణయాన్ని స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ చెప్పాలని, ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీలకు అన్యాయం చేయబోమనే విషయాన్ని లిఖితపూర్వకంగా ప్రకటించాలని ప్రధాని డిమాండ్ చేశారు. అయితే ప్రధాని డిమాండ్లు గత పది రోజులుగా అన్ని వేదికల మీద వినవస్తున్నా కాంగ్రెస్ పార్టీ స్పందించడం లేదు. అంటే దాని అర్థం కాంగ్రెస్ పార్టీ దొడ్డిదోవనైనా అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని సవరించైనా లేదా తాము అధికారంలో ఉన్న రాష్ట్రాలలో దొంగ బాటలోనైనా ప్రస్తుతం రాజ్యాంగం కల్పించిన అధికారాలకు, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీలకు కల్పించిన రిజర్వేషన్ అధికారాలకు కోత పెట్టాలని మాత్రం ఖచ్చితంగా నిర్ణయించుకుందనే మనకే అనిపిస్తుంది. ఇప్పటికైనా ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీ ప్రజలు కళ్ళు తెరవాలి. వీరికి ప్రాతినిధ్యం వహించామని చెప్పుకుంటున్న కుల సంఘాల నాయకులు మేల్కొనాలి. మేల్కొని కాంగ్రెస్ పార్టీని ఈ అంశంపై రాతపూర్వక హామీని ప్రధాని డిమాండ్ చేసినట్లు కోరాలి. కోరకపోతే మాత్రం ఎస్సీ ఎస్టీ బీసీ ఓబీసీల కోటాలలో కోత తప్పదు.
వీరిని మోసం చేస్తూ కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు రిజర్వేషన్ కట్టబెట్టకుండా వెనుకకు తగ్గదు. ఇక తేల్చుకోవాల్సింది కాంగ్రెస్ పార్టీ పట్ల తమ వైఖరిని ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ నాయకులు, కుల సంఘాలు మాత్రమే.